పోదాం పోదాం మేడారం, సమ్మక్క సారక్కల చూసొద్దాం. పోదాం పోదాం మేడారం, సమ్మక్క సారక్కల చూసొద్దాం. వనదేవతలకు ప్రణమిల్లుదాం, గిరిజన సంస్కృతిని గౌరవిద్దాం. వనదేవతలకు ప్రణమిల్లుదాం, గిరిజన సంస్కృతిని గౌరవిద్దాం. పోదాం పోదాం మేడారం, సమ్మక్క సారక్కల చూసొద్దాం. రెండేళ్లకొకసారి జరిగే జాతర, అతి పెద్దదైన అరుదైన జాతర. రెండేళ్లకోసారి జరిగే జాతర, అతి పెద్దదైన అరుదైన జాతర. బెల్లమే ఇక్కడ నైవేద్యం, మొక్కిన వారి జన్మధన్యం. బెల్లమే ఇక్కడ నైవేద్యం, మొక్కిన వారి జన్మధన్యం. పోదాం పోదాం మేడారం, సమ్మక్క సారక్కల చూసొద్దాం. వనదేవతలకు ప్రణమిల్లుదాం, గిరిజన సంస్కృతిని గౌరవిద్దాం. మన సంస్కృతిని సంరక్షించగలిగితేనే మనకు ప్రగతి పురోగతి. మన సంస్కృతిని సంరక్షించగలిగితేనే మనకు ప్రగతి పురోగతి. అది తెలుసుకున్న పాలకులే ప్రగతికి పురోగతికి సారథులు. అది తెలుసుకున్న పాలకులే ప్రగతికి పురోగతికి సారథులు. పోదాం పోదాం మేడారం, సమ్మక్క సారక్కల చూసొద్దాం. పోదాం పోదాం మేడారం, సమ్మక్క సారక్కల చూసొద్దాం. వనదేవతలకు ప్రణమిల్లుదాం, గిరిజన సంస్కృతిని గౌరవిద్దాం. పోదాం పోదాం మేడారం, సమ్మక్క సారక్కల చూసొద్దాం. పోదాం పోదాం మేడారం, సమ్మక్క సారక్కల చూసొద్దాం.